Hello guys, welcome back to Shiva Vibes. అరే NTR ఏంట్రా అలా అయిపోయాడు, అరే NTR ఏంట్రా ఎయిడ్స్ పేషెంట్ అయిపోయాడు, అరే NTR ఏంట్రా మరీ సన్నగా అయిపోయాడు, అరే NTR ఏంట్రా ముసలోడు అవుతున్నాడు. సో మొత్తానికి సోషల్ మీడియాలో ట్విట్టర్లో మెయిన్గా ఇదే హల్చల్ భయ్యా. ఒక ఫోటో ఎత్తుకొచ్చి సో ఆ ఫోటో పెట్టి చూడండి మీ NTR ఎలా ఉన్నాడు అంటూ అలా ఎక్కిన నవ్వులు నవ్వుతున్నారు అనమాట చాలామంది. సో మొత్తానికి చాలామందికి అసలు ఇది ఎడిట్ ఫోటోనా నార్మల్ ఫోటోనా లేకపోతే ఇలాంటి ఫోటో అనేది చాలామందికి తెలియకుండా పోయింది. సో అందుకే స్పష్టత క్లియర్గా చెప్పేద్దామని వచ్చేసా. సో మొత్తానికి ఇంకా ఆ ఫోటో గురించి చెప్పాలంటే ఎవడో ఒకటి తీశాడు, సో దాన్ని ఇంకొకటి ఎడిట్ చేశాడు, దాన్ని ఇంకొకటి తీసుకొచ్చి పోస్ట్ చేశాడు, అంతే భయ్యా. సో మొత్తానికి క్లియర్గా ఇదే అనమాట, అంతే ఇంకా సంగతి అయితే. సో మొత్తానికి చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు NTR ఎప్పుడు దొరుకుతాడా లుక్స్లో, సో ఎప్పుడెప్పుడు trolling చేద్దామా అంటూ అలాంటి ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళు ట్విట్టర్లో చాలా మంది తిరుగుతూ ఉంటారు అనమాట. సో NTR అనే కాదు, చాలా మంది హీరోస్ని అదే పనిగా లాగుతూ ట్విట్టర్లోకి ఎడిట్స్ చేస్తూ వాళ్ళ ఫోటోల్ని, సో ఈ హీరో చూడరా ముసలోడైపోయాడు, ఈ హీరో చూడరా ఎలా ఉన్నాడు అంటూ హేళన చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు చెప్పాలంటే అదంతా ఫేక్ భయ్యా, ఆ ఫోటో అయితే ఫేక్ అనమాట. ఫోటో అయితే రియలే, బట్ అది ఏదైతే మొత్తం ఫోటో ఫేస్ని చేశారో అదంతా ఎడిట్ చేసి పెట్టారనమాట. సో ఎడిట్ చేసి సో మొత్తానికి trolling అయితే వాడుకుంటున్నారు చాలా మంది అయితే. సో దాన్ని ఎవరు నమ్మొద్దు, అదైతే ఫేక్ ఫోటో. సో ఇప్పుడు ఆ ఫేక్ ఫోటోని NTR వేరే ఫ్యాన్స్ NTR అలా పెట్టడంతో ఇప్పుడు NTR ఫ్యాన్స్ ప్రభాస్ ఫొటోస్ని, పవన్ కళ్యాణ్ ఫొటోస్ని, ఇలాంటి వాటిని ఫొటోస్ అందరినీ ఎడిట్ చేసి పెడుతూ ఉన్నారు అనమాట. సో ఇప్పుడు కూడా ప్రభాస్ ఫోటో ఒకటి చూసా, సో అదైతే యాజ్ it is original అనిపించింది అలా అనమాట. సో మొత్తానికైతే ఇలా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో మంచి వేడి మీద ఉంటుంది ట్విట్టర్, అప్పుడప్పుడు చల్లార్చడానికి నేను వీడియోలు చేస్తూ ఉంటా. NTR అయితే NTR నీళ్ళ కోసం చాలా అంటే చాలా వెయిట్ తగ్గాడు. సో ఆ వెయిట్ తగ్గడంతో ముఖం అనేది కొంచెం స్లిమ్గా అయిపోయింది అనమాట. సో చబ్బిగా ఉంటాడు ఎప్పుడు NTR, మన జనతా గ్యారేజ్లో కానీ జలకుషలో కానీ చాలా చబ్బిగా కనపడుతూ ఉంటాడు. సో అలాంటి లుక్ నుంచి ఇలాంటి లుక్ వెంటనే రావాలంటే మనిషి జీర్ణించుకోవడానికి కొన్ని డేస్ పడుతుంది అనమాట. సో అలాగే NTR గారు స్లిమ్గా బాగా నాజూగ్గా ఉన్నాడు కాబట్టి సో చాలా మందికి ఏంట్రా ఇలా అయిపోయాడు అనిపిస్తుంది. సో ఇలా అయిపోలేదు, కావాలనే అయిపోయాడు సినిమా కోసం అంతే. సో ఇంకేమీ లేదు. సో చాలా మంది దీన్ని ఏదో అలా అయిపోయాడు ఇలా అయిపోయాడు అన్నారు, కానీ సినిమా కోసం తన్ను తాను మార్చుకున్నాడు అంతే భయ్యా, ఇంకేమీ లేదు. సో చాలా మంది ఏదో సన్నగా అయిపోయాడు, పీల్చుకుపోయాడు అది ఇది అంటున్నారు, కానీ నార్మల్గా తన నార్మల్ లైఫ్కి వచ్చేస్తాడు ఈ సినిమా వరకు మాత్రమే అంతే. NTR నీల్ సినిమా అయిపోగానే తన normal life, chubby N T R is back అంటాడు చూసుకోండి అంతే, అందులో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తానికి ఇదిగా సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది ఈ ఫోటో చూడగానే? తప్పకుండా కంట్రోల్ తెలియజేసి సబ్స్క్రైబ్ కొట్టేసి బెల్ కొట్టేసి వెళ్ళిపోండి అంతే మళ్ళీ.